నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. హైటెక్ మోసం. ఇప్పుడు దాకా మొబైల్కి ఒక ఓటీపీ రావడమో, లేకపోతే ఒక ఈమెయిల్ లింక్ రావడమో, లేకపోతే ఎవరైనా కస్టమర్ కేర్ నుంచి కాల్ చేసి మీ ఓటీపీ నెంబర్ చెప్పమని ఇలాంటి పంద అందరూ చూస్తున్నారు. చాలామంది మోసపోయి ఉన్నారు. దాని మీద సైబర్ క్రైమ్లో కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు నేను చెప్పేటటువంటి విషయం ఇంకొక వినూత్నమైనటువంటి ప్రయోగం. అదేంటంటే, జనరల్గా కొంతమంది కాల్స్ చేసో లేకపోతే మెసేజ్ల ద్వారానో ఇంకో ద్వారానో మీరు ఒక మొబైల్ నంబరు గిఫ్ట్గా, సారీ మొబైల్ మీకు గిఫ్ట్ వచ్చింది ఒక లక్కీ డిప్ డ్రాలో, మీ అడ్రస్ పెడితే మేము ఆ మొబైల్ మీకు పంపిస్తాము అని చెప్తారు. సో దాంతో మన వాళ్ళు ఆత్రం పట్టుకోలేక మన ఐడి డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తారు. సో అడ్రస్ డీటెయిల్స్ ఇస్తారు. వాళ్ళు ఆ అడ్రస్కి వాళ్ళైతే మొబైల్ అయితే పంపిస్తారు. మొబైల్ పంపింగానే మనం ఏం చేస్తాం, ఉన్నటువంటి ఫోన్ తీసేసి అందులో ఉన్న సిమ్ని తీసి దాంట్లో వేస్తాం, అది యాక్టివేట్ చేస్తాం, సిమ్ వేస్తాం. సిమ్ వేయగానే మెయిల్ ఐడి కూడా ఇస్తాం. సో దా ఆ మెయిల్ ఐడి ఏదైతే అందులో ఆ సిమ్ ఆ మొబైల్లో వేస్తామో ఆటోమేటికల్గా ఆ మొబైల్ యాక్టివ్లో ఉంటుంది. ఏదైతే మొబైల్ పంపారో ఆ మొబైల్ సంబంధించినటువంటి డేటా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ మొబైల్లో ఈ మెయిల్ ఐడి కానీ ఫోన్ నెంబర్ కానీ ఇచ్చుంటామో ఆటోమేటిక్గా ఆ మెయిల్ ఐడి ఆ మొబైల్ నెంబర్ని ఆధారంగా చేసుకొని ఆ ఫోన్ నెంబర్ యాడ్ అయినటువంటి అకౌంట్లో కానీ మెయిల్ ఐడి యాడ్ అయినటువంటి దాంట్లో కానీ ఉన్నటువంటి డబ్బు అంతా కూడా ఖాళీ. ఇది ఒక విధమైనటువంటి కొత్త ట్రెండ్. కాబట్టి ఈ అంశం మీద బెంగళూరులో ఒక చిన్న సంఘటన ఏంటంటే, దాదాపుగా రెండు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలను వాళ్ళు ఆ మొబైల్ని పంపించి కొట్టేశారట. అదేంటనేది చెప్తాను చూడండి. బెంగళూరు శివాజీ నగర్ లాటరీలో మీకు మొబైల్ ఫోన్ గెలుచుకున్నారు అని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కు కొత్త ఫోన్ పంపినటువంటి సైబర్ నేరస్తులు. అందులో సిమ్ము వేయగానే అతని బ్యాంక్ ఖాతాలో నుంచి two point eight crores amount గల్లంతైంది. బెంగళూరు నగరానికి చెందినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్కు ఇటీవల సైబర్ నేరస్తులు ఫోన్ చేసి మీరు కొత్త సిమ్ కార్డు కొనుగోలు చేశారు, ఇలా కొన్న వారందరికి పేర్లతో లాటరీ తీయగా మీరు మొబైల్ ఫోన్ గెలుచుకున్నారు అని చెప్పి ఆ మొబైల్ ఫోన్ కొరియర్ ద్వారా పంపడం, దాన్ని మనోడు యాక్టివేట్ చేయడం, యాక్టివేట్ చేసిన వెంబటే ఆ మొబైల్లో ఉన్నటువంటి బ్యాంక్ సంబంధించిన సమాచారాన్ని అంతా వాళ్ళు దొంగిలించడం, దాంట్లో ఉన్నటువంటి అమౌంట్ అంతా కూడా దాదాపుగా two point eight crores అమౌంట్ను వాళ్ళు లూటీ చేశారు అంటే ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి దయచేసి ఎవరు ఏ గిఫ్ట్ ఐటమ్స్ వచ్చినాయా లేకపోతే లాటరీలో మీరు విన్నారన్నా కూడా దయచేసి నమ్మొద్దు. అవి సైబర్ క్రైమ్ సంబంధించినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో వాళ్ళని అప్రోచ్ అవ్వండి, వాళ్ళకి సమాచారాన్ని అందించండి తప్ప ఆశగా పోయేసి ఉన్నది కూడా పోగొట్టుకోవద్దు. యువత చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you.